నా పేరు పుల్లారెడ్డి, మాది పామరపల్లె. మాకు 6 ఎకరాల పొలం ఉంది. మొత్తం డ్రిప్ ఇచ్చిన వల్ల మనకు అన్ని అంతర పంటలు, మామిడి, బొప్పాయి, అరటి, అన్ని పంటలకు బాగానే ఉంది. ఈ డ్రిప్ వల్ల డ్రిప్లో మందు వేసుకోవడం కానీ, డ్రిప్ ద్వారా 10 ఎకరాలు, 2 ఎకరాలు పారేది 8 ఎకరాలు పారగొట్టుకోవచ్చు డ్రిప్ ద్వారా.
ఓకే.
డ్రిప్ వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. 90%, 90% సబ్సిడీ ఉండడం వల్ల మాకు రైతుకు చాలా మేలు. చిన్న సన్నకారు రైతు మంచి ఉపయోగం ఉంది. ప్రతి ఒక్క రైతు డ్రిప్ ఉపయోగించుకొని వ్యవసాయం చేసుకుంటే చాలా మంచిది. ఈ డ్రిప్ వల్ల మనకు కలుపు ఖర్చు తగ్గుతుంది, తర్వాత కూలీల ఖర్చు లేకుండా పోతుంది. డ్రిప్ వల్ల కూలీలకు మందు ఎలా డబ్బులు ఇవ్వాలి, మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే మనకు అది సేవ్ అవుతుంది కూలీలకు. ఎక్కడ పారాలంటే అక్కడే కరెక్ట్గా పారుతుంది, అవతల ఇవతల మనకు పారకుండా ఉంటుంది. అందువల్ల కూలీలకు మనకు సేవ్ అవుద్ది. అందుకు డ్రిప్ ద్వారా చాలా మంచి ఉపయోగం ఉంది. నేనైతే మెయిన్ పంట బొప్పాయి వేసిన. బొప్పాయిలో అంతర పంటలో బంతిపూలు, టమోటా, వంగ చెట్లు, మట్టిక చెట్లు, ఇన్ని అంతర పంట సాగు చేసిన. దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంది డ్రిప్ వల్ల.
సప్లై చేసింది మీకు?
కొటారి కంపెనీ చేసింది సార్. మంచి క్వాలిటీ, మంచి సర్వీస్ బాగుంది. మనకు అన్ని 15 డేస్లోనే మనకు మొత్తం డ్రిప్ గిప్పు మొత్తం సప్లై చేసిండ్రు.
ఓకే.
మా సర్వీస్ అయితే బాగుంది.
ఓకే, ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు. మాకు 90% సబ్సిడీ ఇచ్చేందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సంతోషం.